హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక అద్భుతాలకే అద్భుతాన్ని చేసేటటువంటి ఒక వీడియో ఈ రోజు నేను మీ ముందుకు తీసుకువచ్చాను. ఎందుకంటే మనకు తెలుసు, తాళపత్ర గ్రంథాల్లో మన పూర్వీకులు ఎన్నో పూజలు, పరిహారాలు, రెమెడీలు, ఎన్నో చిట్కాలు అన్నీ కూడా రాసి భద్రంగా మన కోసం దాచి ఉంచారు. వాటిల్లో కొన్ని మాత్రమే మనకు తెలుసు, మనకు అందాయి, బయటపడ్డాయి. అలాంటి తాళపత్ర గ్రంథాల్లోని ఒక రహస్యమైన, ఒక తాంత్రికమైన ఒక రహస్య పరిహారం అండి, ఒక తంత్ర సాధనం అండి. ఇందులోని ఒక అద్భుతమైన రెమెడీ ఈరోజు మీకోసం షేర్ చేయబోతున్నాను. ఈ రెమెడీ మీ జీవితంలో ఎంతటి అద్భుతాలను చేసి చూపిస్తుంది అంటే గనక మీ ఊహకు కూడా అందదు. అత్యంత శక్తివంతమైనటువంటి ఒక రెమెడీ ఈ రోజు మీకోసం అందివ్వబోతున్నాను. Don't miss అండి. ఇలాంటి ఒక పరిహారాన్ని మిస్ అయ్యారంటే లైఫ్ లో చాలా మిస్ అయిపోతారు. కేవలం ఒక్క చిన్న మూట అండి. ఈ ఒక్క చిన్న మూటని గనక మీరు ఈ చోటులో పెట్టారు అంటే గనక అక్కడి నుంచి మొదలయ్యే ధన ప్రవాహాన్ని ఆపటం మీ తరం కూడా కాదు. ఇరవై ఒక్క రోజుల్లో మీ బీరువా, మీ గల్లా పెట్టే మీ క్యాష్ బాక్స్ నిండకపోతే నన్ను అడగండి. ఇరవై ఒక్క రోజుల్లో ఆ ధన ప్రవాహాన్ని, ధన రాబడిని ఆపలేక, తట్టుకోలేక ఇరవై ఒక్క రోజుల్లో ఆ మూటను మీరే తీసి బయటకు విసిరి పడేస్తారు. అంతటి అద్భుతంగా పనిచేస్తుంది. మీ దరిద్రాన్ని అంతా దూరం చేస్తుంది, మీ అప్పులను తీర్చేస్తుంది, మీ సంపాదన పెంచుతుంది, అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారికి డబ్బుని అందిస్తుంది, అలాగే అనారోగ్య సమస్యల్ని దూరం చేస్తుంది, సొంతిల్లు కొనుక్కునేలా చేస్తుంది, ప్రాపర్టీస్ కొనేలా చేస్తుంది, పెళ్లిళ్ళు జరిగేలా చేస్తుంది, అలాగే పిల్లలకు ఫీజులు కట్టాలి, విదేశాలకు పంపాలి అంటే పంపిస్తుంది, ఎవరికైనా ఇవ్వాల్సిన వాళ్లకు ఇస్తుంది. మా జీవితంలో మేము కొంత డబ్బు కూడా చూడలేకపోతున్నాం, పొదుపు చేయలేకపోతున్నాం, సేవింగ్స్ చేసుకోలేకపోతున్నామండి అన్న వాళ్ళకి ఇంక నుండి కట్టల కట్టల డబ్బును చూస్తారు ఈ ఒక్క చిన్న మూటతో. అంతటి అద్భుతమైన మూట. ఎందుకంటే డబ్బు మన లైఫ్లో ఎలా ఉంది ఇప్పుడు అంటే గనక నిద్ర లేచినప్పటి నుంచి కూడా డబ్బుతో మొదలవుతుంది. ఇక పడుకునే ముందు కూడా డబ్బుతోనే ముగుస్తుంది. అంటే మన లైఫ్ అన్నది డబ్బు అలా నడిపిస్తోంది, మన లైఫ్లో అంత ప్రధాన పాత్ర పోషిస్తోంది. డబ్బు లేనిదే ఈరోజు లైఫ్ లేదు, మనిషికి వాల్యూ లేదు. ఎక్కడికి వెళ్ళి ఏం చెయ్యాలన్నా డబ్బు డబ్బు డబ్బు. అలాంటి డబ్బు లేక అల్లాడిపోతున్న వాళ్ళు, విలవిల్లాడిపోతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అన్ని ప్రాసెస్లో ఉన్నాయండి. అంటే ఇల్లు కట్టడం మొదలు పెట్టాము, సగంలో ఆగిపోయింది డబ్బు లేక. పిల్లలకు పెళ్లిళ్ళు సంబంధాలు చూస్తూ ఉన్నాము, మంచి సంబంధాలు వస్తున్నాయి, డబ్బు లేక పెండింగ్ లో పెట్టాం. పిల్లల్ని విదేశాలకు పంపాలనుకుంటున్నాం, డబ్బు అడ్జస్ట్ అవ్వక అలా ఉంచేసాం వాళ్ళని. ఒక బిజినెస్ మొదలు పెట్టాలి అనుకుంటున్నాను, డబ్బు అడ్జస్ట్ అవ్వక అలా పెండింగ్లో ఉంది. లేదంటే దాన్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేద్దామంటే సరైన పెట్టుబడి లేక ఆగిపోయాం. ఎవరికో ఇవ్వాలి డబ్బు, ఇవ్వలేకపోతున్నాం. సంపాదన పెంచుకోవాలని చూస్తున్నాం, సంపాదన పెరగట్లేదు. ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎలా ఉన్నాయి అంటే డబ్బు లేక వాళ్ళని అలా పెట్టేశాం. ట్రీట్మెంట్ కూడా డబ్బులు లేక, ప్రతిదీ కూడా డబ్బు డబ్బు.
ఇంటికి రెంట్ కట్టాలన్న డబ్బు, కరెంటు బిల్లు కట్టాలన్న డబ్బు, ఈఎంఐలు కట్టాలన్న డబ్బు, ఎటు వెళ్ళాలన్న డబ్బే, ఏం చెయ్యాలన్న డబ్బే. అలాంటి డబ్బు కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరి కోసం, డబ్బు కోసం తహతహలాడుతున్న ప్రతి ఒక్కరి కోసం, తాపత్రయపడుతున్న ప్రతి ఒక్కరి కోసం, రెక్కలు ముక్కలయ్యేలా రేం బౌళ్ళు కష్టపడుతున్న ప్రతి ఒక్కరి కోసం, సంపాదిస్తున్నా కూడా డబ్బు నిలవట్లేదండి, ఖర్చు అయిపోతుందండి అని బాధపడే ప్రతి ఒక్కరి కోసం ఒక అత్యద్భుతమైన రెమెడీ ఈరోజు మీకోసం తీసుకువచ్చాను. ఈ ఒక్క రెమెడీ ఖచ్చితంగా మీ జీవితాలని మార్చేస్తుంది. ఒకే ఒక్క చిన్న మూటండి, ఇరవై ఒక్క రోజులో మీరు గనక మీ బీరువా డబ్బుతో నిండకపోతే అప్పుడు నన్ను అడగండి. మరి ఇలాంటి రెమెడీ మీకు ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే విషయం అంతా అక్కడ ఉంది. అలాగే వీడియో నచ్చినట్టయితే ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అని ఈ క్షణం మీ మనసులో అనిపిస్తుందో వాళ్ళకు తప్పకుండా వెంటనే షేర్ చేసేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి సపోర్ట్ అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగి వేసారిపోయి ఉంటారు. సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి ఆపేసేయండి. ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఈయన దగ్గర ఒక్కసారి జ్యోతిష్యానికి వెళ్ళారు అంటే రెండవ చోటికి వెళ్లాల్సిన పని అస్సలు పడదు. ఎంతటి మొండి సమస్యనైనా కూడా చిట్టికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేయండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలన్నింటినీ పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. అక్కడున్న ఎంతో మంది కూడా నాకు మెసేజ్లు, మెయిల్స్ పెడుతూనే ఉంటారు. ఇక్కడ దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు గురువు గారు మా కష్టాల నుంచి బయట పడ పడేవేశారు, మేము హ్యాపీగా ఉన్నామండి అంటూ. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మీ ఎవరైతే డబ్బు కోసం ఎదురు చూస్తున్నారో, ధన ప్రవాహం కోసం ఎదురు చూస్తున్నారో, డబ్బు మాకు అన్ని వైపులా రావాలండి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో, ఎందుకంటే ఇంట్లో ఒక్కరు సంపాదిస్తే నలుగురు తినటం వల్ల కూడా అత్యధిక ఖర్చులు, అనవసరపు ఖర్చులు, రూపాయి చూడలేక, రూపాయి పొదుపు చేయలేక, రూపాయి కూడబెట్టలేక అల్లాడిపోతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఫ్యూచర్ ప్లానింగ్స్ చేసుకుందామంటే కూడా వల్ల అవ్వట్లేదు. ఇలాంటి వారందరికీ ఒక అద్భుతమైన బెస్ట్ రెమెడీ అని చెప్తానండి. మీకు కావాల్సింది చాలా సింపుల్. ఏం కావాలి? ఎర్రటి ఒక క్లాత్ తీసుకోండి. అది లైనింగ్ అయినా కాటన్ అయినా ఏదైనా ఒక హాఫ్ మీటర్ కాల్ మీటర్ తీసుకోండి. మనకు కావాల్సింది చిన్న అరచెయ్యి వెడల్పంత ముక్క మాత్రమే. అంత ముక్క తీసుకొని నల్ల జీలకర్ర ఒక స్పూను, నల్ల జీలకర్ర, రెండు తోక మిరియాలు, అలాగే అడవి ఎలాచి, లేకపోతే నల్ల ఎలాచి, నల్ల ఏలక లేదా అడవి ఏలక, అది ఒకటి, ఒక్క రూపాయి బిళ్ళ, రవ్వంత పచ్చకర్పూరం, వీటన్నింటిని వేసి ఒక మూటలా కట్టండి. ఈ ఐటమ్స్ నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఏంటేంటని చూసుకోండి లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ మూటను కట్టి అమ్మవారి ముందు పెట్టి ధూప దీప నైవేద్యాలతో అమ్మకు పూజ చేసి, ఈ మూట ఏదైతే ఉంది పసుపు కుంకుమ బొట్టు పెట్టి ఒక పువ్వు పెట్టి అగరవత్తి తిప్పి మీకు వచ్చినటువంటి అమ్మవారికి సంబంధించిన ఏదైనా ఒక స్తోత్రమో మంత్రమో అష్టోత్తరమో సహస్రమో ఏదో ఒకటి చెప్పుకోండి. లక్ష్మీ అష్టోత్తరం చెప్పుకుంటారా, లేకపోతే కనకధార స్తోత్రం చెప్పుకుంటారా, శ్రీ సూక్తం చెప్పుకుంటారా, లలిత సహస్రనామం చెప్పుకుంటారా, మీ ఇష్టం. మాకు ఇవన్నీ ఏమీ రావండి అంటే ఓం శ్రీం ఓం శ్రీం చెప్పుకోండి, లేదంటే శ్రీ మాత్రే నమః అని చెప్పుకోండి, శ్రీ లేదంటే శ్రీ మహాలక్ష్మీదేవి నమః, ఇలా నూట ఎనిమిది సార్లు మీరు చెప్పుకోండి. ఇలా గనక చెప్పుకున్నారు అంటే మీరు ఇంకా కనకధార స్తోత్రము, లలితా సహస్రనామం ఇలాంటివి చెప్తే అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇలా చెప్పుకున్నాక ఆ మూటను ఏం చేస్తారు అంటే మీరు డబ్బు పెట్టే చోట తీసుకెళ్ళి పెట్టండి. మీ బీరువాలో పెడతారా, మీ బిజినెస్ ఏరియా అయితే గల్లా బాక్స్లో పెడతారా, క్యాష్ బాక్స్లో పెడతారా, మీ అల్మారాలో పెడతారా, ఎక్కడ మీరు డబ్బు పెడతారో ఆ చోట ఈ ఒక్క మూటని పెట్టి చూడండి. మీకు పెట్టిన వెంటనే ధన ప్రవాహం మొదలవుతుంది, ఆకస్మిక ధన ప్రాప్తి మొదలవుతుంది, అన్ఎక్స్పెక్టెడ్ మనీ మొదలవుతుంది. ఏదో ఒక వైపు నుంచి డబ్బు వస్తూనే ఉంటుంది. ఆ డబ్బు రాబడి తట్టుకోవటం మీ వల్ల కాదు, ఆ మనీ ఫ్లో అలా ఉంటుంది. కొంతమందికి ఆ రోజు నుంచే స్టార్ట్ అవుతాయి, కొంతమందికి ట్వంటీ వన్ డేస్లో స్టార్ట్ అవుతాయి, ఇంకొంతమందికి ఫార్టీ వన్ డేస్లో స్టార్ట్ అవుతాయి, ఇంకొంతమందికి నైంటీ డేస్. అంటే ఒక్కొక్కరి కర్మలు కూడా ఉంటాయి, వారి పరిస్థితులు, గ్రహస్థితులు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా బేస్ అయ్యి ఉంటుందండి మనకు రిజల్ట్ రావాలంటే. అది ఆలోచించకుండా మాకు ఇంకా రాలేదు అని తొందరపడకండి, సరేనా? మన కర్మఫలాలు కొన్ని ఉంటాయి, అవి తెగాలి, వాటిని జయించుకుని ఇది రిజల్ట్ ఇవ్వాలి. కాబట్టి పెట్టిన రోజు నుంచి ఇరవై ఒక్క రోజు, నలభై ఒక్క రోజు, తొంభై రోజుల్లో మీకు రిజల్ట్ వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది. డేట్లో ఉన్న వాళ్ళు చేయకండి, నాన్ వెజ్ తిన్నవాళ్ళు చెయ్యకండి. డబ్బు అవసరం ఉన్న ప్రతి ఒక్కరూ చెయ్యండి, అద్భుతాన్ని చూస్తారు, ధన ప్రవాహాన్ని చూస్తారు. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.